ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini తొమ్మిదవ ప్రకరణము రెండు వరములు ఇరవై ఐదవ రోజు. వరములిచ్చినది సత్యము, ప్రమాణము చేసినది సత్యము, మాటను తప్పినది సత్యము. ఈ మూడును సత్యములా కాదా? మీరే యోచింపుడు. పుత్రప్రేమతో సతీకామముతో తబ్బిబ్బై మాటను నీటగల్పినది మీరే కాని నేను కాదు. పుత్రప్రేమ తల్లికి సహజమే. తన కుమారుడు రాజు కావాలని కోరుట తల్లి స్థానమందున్న ప్రతి స్త్రీకి సహజమే. అట్టి రాజ్యము స్థిరముగా కాపాడుకొనుటలో అందుకు తగిన ముందు యోచనలు చూచుకొనుట కూడా తల్లి అను వారికి కర్తవ్యమే. నేను సహజ కర్తవ్యములనే అనుసరించి తిని, కానీ విరుద్ధమును చేపట్టలేదు. రామునకు రాజ్యాభిషేకము చేసినా అతని తల్లి కౌసల్య రాజమాత కాగలదు. నా కుమారుడు రామాజ్ఞలలో చేతులు కట్టుకుని చెప్పిన పనులు చేయుచూ పనివాని వలె నమస్కరించుచుండుట నేను ఒక్క దినమైనను చూడలేను, చూచి జీవించలేను. ఆనాడు నా కుమారుని దుస్థితిని చూచి జాలిపడుట కన్నా విషము త్రాగి ప్రాణములు వీడుట మంచిది. రాజా, నా ప్రాణ సమానుడైన భరతుని మీద పట్టు పెట్టుకుని చెప్పుచున్నాను, రాముణ్ణి అరణ్యవాసమునకు పంపించడము కన్నా మీరేమి చేసినా నేను తృప్తిపడను అని అతి తీక్షణమైన మాటలు కైకేయి పలికి నేల మీద పడుకొని వెక్కి వెక్కి ఏడ్వసాగెను. అంత దశరథుడు పిచ్చెత్తిన వానివలే తన తల బాదుకుంటూ, కైకా, ఈ అనర్థము నీకు మేలగునని ఎవరైనా బోధించినారా? లేక ఏదైనా పిశాచము పట్టి నీవిట్లు పీడింపబడుచున్నావా? రాముణ్ణి అరణ్యమునకు పంపమని భరతునికి పట్టము గట్టమని కోరుటలో ఏమిటి ఈ వికారము? ఎందుకు ఈ విపరీత బుద్ధి? కైక, నీ భర్తనైన నాకును నీ పుత్రుడైన భరతునకును ఈ రాజ్యానికి నీవు మేలు చేయ తలుచుకున్నట్లయితే ఈ విపరీతపు కోరికలు వీడుము, బాగుగా ఆలోచించుకునుము. లేకున్నా నీవు నేను నీ కొమరుడు నిష్కారణమునుగా అపకీర్తి పాలు కావలసి వచ్చును. అంతటితో పోక రాజ్యము నాశనము కాగలదు. ఇంకా అనేక ప్రమాదములు సంభవించవచ్చును. నీచురాల, ఈనాడు నీవు కోరినట్లు నేను అంగీకరించినను భరతుడు రాజ్యపట్టాభిషేకమునకు ఒప్పుకొనుననుటలో నమ్మకమేమి? భరతుడు ధార్మికుడు, మతిమంతుడు. రాముణ్ణి అడవులు కంపుట కాని రాజ్యమును ఏలుటకు కాని భరతుడు ఒప్పుకోడు. ఒక్క భరతుడే కాదు, మంత్రులు, పురోహితులు, మిత్రులు, జనులు, ఋషులు అందరూ నీ అభిష్టమునకు విరుద్ధులే అగుదురు. అందరి అసంతృప్తితో నీవేమి ఆనందించగలవు? చక్కగా యోచించుకో.
పైవారల అంగీకారంతో ఏకాభిప్రాయముంచి నేటి సాయంకాలమున జనసభా మధ్యమున రామాభిషేకము కావింతునని ప్రకటించితిని. ఈనాడు నా మాటకే నేను అడ్డు తిరిగిన సేనతో యుద్ధమునకు ప్రవేశించి శత్రుసేనలను చూసి తిరిగి వచ్చినట్లగును కదా. రామాభిషేకమునకు సకలము సంసిద్ధమే. అందరికీ వార్త అందించితిని. ప్రజలు రేపటి ఏర్పాట్లు తగిన రీతి కావించుచున్నారు. నగరము అప్పుడే జనముచే కిక్కిరిసి కలకలలాడుచున్నది. ఈ సమయములో నేను రాముణ్ణి వనవాసమునకు పంపిన రామాభిషేకము, రాజ్యపరిపాలన వనవాసం కావటం ఒక్క రాత్రిలో జరిగిపోయినా అని ప్రజలు నన్ను పరిహసించరా? జనసభా మధ్యమున ప్రకటించిన పలుకులు నేనిప్పుడే రీతిగా సమర్థించుకొందును? మహారాజు ఇంత తెలివి తక్కువ వాడని ప్రజలు ఎంతగా వెక్కిరింతురు. ఇన్ని సంవత్సరములు ప్రజామన్ననలను అందుకొనిన దశరథ మహారాజు మహాధార్మికుడు, గుణవంతుడు, శౌర్యవంతుడు అని పేరుగాంచి కడకు ఇంత తెలివి తక్కువగా ప్రవర్తించినన్న అపకీర్తి నేనెట్లు భరింతును అని అనేక విధముల తన గౌరవ మర్యాదలను కూడాను విప్పి కైకకు తెలియనట్లు తెలుప ప్రయత్నించెను. కాని కైక మహామారిగా మారి దశరథుని మాటలను అణుమాత్రమైనను లెక్క చేయక, అతని గౌరవ ప్రతిష్టలను ఆలోచించక, తన పట్టును వీడక క్షణ క్షణమునకు తన వాంఛను పెంచుకొనుచూ పోయెను. మహారాజు మాటలకు విరుద్ధముగా పలుకుచూ అతని వాగ్దానమును పలుమార్లు అతనికి జ్ఞాపకము చేయుచూ వచ్చెను. అంత దశరథుడు, కైక, రాముడు అరణ్యవాసమునకు పోయినా నేను క్షణమైనను బ్రతకను. కౌసల్య స్థితి చెప్పనక్కరలేదు. ఈ క్షణమే ప్రాణము వీడును. ఇంకా సీత తల్లడిల్లక మానదు. రాముణ్ణి వీడి క్షణకాలమైనా తాను ఉండలేదు. ఈ ఘోరమును ప్రజలు చూడలేరు. మహామేధావి గుణశీలుడైన రాముని అరణ్యమునకు పంపుచుండా లక్ష్మణుడు ఊరకుండునా? వేయేటికి మరుక్షణమే లక్ష్మణుడు నీ ప్రాణములు తీయును. ఇది సత్యము. కడకు మన రాజ్యమిన్ని అనర్థములకు అవస్థలకు గురి కావలసి వచ్చును. నీకు తెలిసి తెలిసి ఈ ముండబ్రతుకునకెందులకు ఇంత ప్రయత్నము జరుపుకొనుచున్నావో అర్థమవుటలేదు. దురాత్మురాల, నీ చక్కదనమును చూచి నేను మోసపోతుని. బంగారు కత్తిగదా అని గొంతు కోసుకొనుటకు ప్రయత్నించు మూఢుడనైతిని. విషక్షీరమును త్రాగినవాడనైతిని. నన్ను అనేక ఇచ్చకాలతో మోసము చేసితివి. కడకు నా వంశమునే మట్టిపాలు చే సంకల్పించితివి. ఛీ, నేనెంత మూఢుడను! అనేక యాగములు సల్పి దైవకటాక్షమును లభించిన పవిత్ర పుత్రుని అమ్ముకొని స్త్రీ సుఖమును కొనుక్కొని పాపినా నేను.
ఇట్టిది దశరథ మహారాజు చేయతగినదా? ఇట్టిదానికి నే ఒడిగట్టిన కుక్కలు కూడాను నన్ను నిందించును కదా. ప్రతి బాలుడు కూడాను నన్ను చూచి రాళ్ళు రువ్వకుండునా? కడకు ఇట్టిగతియా దశరథునికి? చీచీ, ఇది నా పూర్వకృత దుష్కృతము. మెడకు వేసుకున్నది ఉరిత్రాడని తెలియక భద్రపరిచినట్టయినది. ఇంతకాలము రమించినది మృత్యుదేవతననే విషయము నాకు తెలియకపోయెను. చేతులారా మృత్యువును రమించితిని, వర్ణించితిని. అది నా పాప ఫలము. కాకున్నా స్త్రీ సుఖమునకై కన్న కొడుకును ఆరడవుల కంపునట్టి తండ్రిలుందురా? అయ్యో, ఏమిటి ఈ విచిత్రము? ఇప్పటికి కూడాను నేను నమ్మలేకున్నాను. ఇక మార్చుకొమ్ము నీ మూఢ తలంపు. రాముడు నా మాటకు మారు మాట్లాడడు. అసలు ఈ విషయమును వినిన చాలు, చెప్పనక్కరలేదు. అడవికి వెళ్ళుటకు సంసిద్ధుడు కాగలడు. నన్నెందులకు అడవికి పంపుచున్నావని కూడాను ప్రశ్నించడు. అట్టి గుణశీలుడు రాముడు. రాముడేమిటి, నా కుమారులెవ్వరునూ నా ఆజ్ఞను మీరరు. భరతుడు నీ ఈ తలంపును వినినా సహించడు. తల్లి అని కూడాను విచారించక ఏమైనను చేయవచ్చు. భరతునకు రాముడన్న పంచప్రాణములు. నీ కోరికకు విరుద్ధముగా నైనను చేయు సంసిద్ధుడు. అనగా భరతుడే అడవికి వెళ్ళి రామునకు పట్టాభిషేకము చేయవచ్చు. అట్టి గుణశాలి భరతుడు. వాడి మనసును కూడాను గమనించలేని దుర్బుద్ధునేమని చింతింతును? కైక, వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు నీ వినాశనమునకే ఈ వికారపు తలంపులు కలుగుచున్నవి. ఈ ఇక్ష్వాకుల వంశమునకే తీరని అపకీర్తిని తేకూరుచున్నావు. ఇందరిని తీరని దుఃఖములో ముంచి ప్రాణములు తీసిన నీవు మాత్రము ఏమి ఆనందము అనుభవింతువు? ఒకవేళ ఆనందించినను అది ఆనందమా? చీచీ, పరుల బాధను చూచి ఆనందించువారు మహాపాపులు, రాక్షసులు. పరుల సంతోషమును కోరువారు, పరుల ఆనందమును అపేక్షించువారు పవిత్రులు. మహారాణివై రాజపుత్రివై ఇంత మాత్రమైనను తెలుసుకొనలేకుండినా రాజవంశమునకే అపకీర్తి కదా. పైగా నేను కడసారిగా ఒక్క మాటను చెప్పదలంచుతున్నాను, విను. రాముడు నా ప్రాణము. రాముని వీడి నేను బ్రతకలేను. నీకు అసంతృప్తి పెట్టలేను. ఒకవేళ నీ తృప్తి నిమిత్తమై నేను రాముణ్ణి అరణ్యమునకు వెళ్ళమని నోటితో తెలుపుకున్నను, ఈ విషయమును విన్న రాముడు పితృవాక్య పరిపాలకుడు గనుక అట్ తండ్రి మాటను నెరవేర్చుటకై తనకు తానే అరణ్యమునకు బయలుదేరిపోవును. దానికి అడ్డుండదు. ఈ వార్త విన్న క్షణమునందే నేను ప్రాణమును విడుతును. లక్ష్మణుడు, సీత, కౌసల్య రామునితో అడవులకు వెళ్ళవచ్చును. కారణమేమనా, కౌసల్య రాముని విడిచి బ్రతకదు. సీత రాముని అనుసరించక మానదు. లక్ష్మణుడు రాముని అడుగుజాడలను వీడడు. లక్ష్మణుని అనుసరించి ఊర్మిళ కూడా వెళ్ళవచ్చును. అట్టి సమయమున నేను ప్రాణములను వీడినా ఈ కాయమునకు అంత్యక్రియలు సలుపువారుండరు.
ఈ వార్త కేకేయ రాజునకు తెలిపి భరత శత్రుఘ్నులను కొనివంచుటకు కాలము పట్టును. అంతవరకు దీనికెవ్వరూ సంస్కారము చేయరు. ఒకవేళ నేనిట్టి కిరాతకపు చేష్టకు ఒడిగట్టి తినని నన్ను ప్రజలు కూడా చూడక కాకులు గద్దలు పాల్గావించవచ్చును. అయితే నా ప్రజలు అట్టి స్థితికి పూనుకొనరు. కనుక భరతుడు వచ్చు వరకు ఏదో ఒక విధముగా ఈ కాయమును పెట్టి ఇంచుదురు. కానీ రాజ్యపాలనకే భరతుడు ఒప్పుకొనినా అట్టివాడు నా కాయమును ముట్టుటకు గాని దహన సంస్కారములు చేయుటకు గాని వీలుండదు. అట్టివాడు అర్హుడు కూడా కాడు. కనుక వాని చేత ఈ ప్రేతకర్మను చేయించనని వాగ్దానమైనను చేయుము అని అడిగెను. ఇట్లు నీవు వాగ్దానం ఇచ్చినను ఇవ్వవచ్చును. కాని ముండగా బ్రతికియుండుటలో నీకేమి ఆనందముండునో తెలుపుము. దుష్టచారిణి, కడకు ఇంత కిరాతకురాలివైతివా? రఘువంశమునే నేలరాల్చుచున్నావా? ఇది నీ స్వభావమా? లేక వైష్ణవ మాయ నీలో ప్రవేశించి నిన్నిట్లు ఆడించుచున్నదా? అర్థము కాకున్నది అని దశరథుడు బాధపడుచుండగా మూడు జాములు గడిచినవి. వ్యాధిగ్రస్తుని వలె నిట్టూర్పులు విడుచుచూ కుమిలిపోవుచున్నాడు దశరథుడు. దశరథుడు కైకను ఎట్లయినను మంచి చేసుకుని రామపట్టాభిషేకము పూర్తిగా నెరవేరునట్లు చూడవలెనని తలంచి, ఓ దేవి, నీవు మంగళస్వరూపినివి. నేనింతవరకు నిన్ను ప్రాణసమానముగా చూచితిని. నీవును నన్ను హృదయ సమముగా కాపాడితివి. ఈ మిగిలిన కాలములో ఈ విధమైన అపోహలకు చోటివ్వక శేషకాలమును శాంతముగా సంతోషముగా గడప ప్రయత్నింతుము. ఓ శుశ్రోణి, నేనిక ఎంతో కాలము బ్రతకను. ఇంతకాలము సత్యవ్రతుడనని పేరు పొంది సర్వమానవుల మన్ననలు అందుకొని బహిరంగ సభలో రేపటి దినమున శ్రీరామునికి పట్టాభిషేకము కావింతునని శపథము చేసి తిని. రేపటి దినమున ఈ మంగళకార్యము జరపకున్నా లోకులు నన్నెంత నిందింతురో, నన్నెంత అవమానపరుతురో నీవే యోచింపుము. దేవాసుర యుద్ధమున నన్ను కాపాడి ఈనాడు నన్ను పరాభవము చేయుట నీకేమాత్రమూ న్యాయము కాదు. పోని ఈ రాజ్యమంతయు నీకు వరదానముగా నిత్తును. నీవే రామునకు పట్టాభిషేకము కావించుము. ఇందుకు భరతుడు కూడాను అమితానందపడగలడు. అంతేకాదు, గురువులు, ఋషులు, మంత్రులు, ప్రజలు ఒకరేమి లోకమే నిన్ను మెచ్చుకును. నీ యశస్సు లోకములో శాశ్వతముగా ఉండిపోగలదు. అట్లు కాక ఈనాడు నీవు రామాభిషేకమునకి అడ్డు తగిలినా లోకులంతా నిన్ను నిందింతురు, నీచపరుతురు, నీ కుమారుని సహితము తోలనాడుదురు. నీ వలన రాజ్యమునకే కాక వంశమునకే అపకీర్తి వచ్చును. నీవు ప్రతి చిల్లరవాని చేతను చీచీ అనిపించుకొనవలసి వచ్చును. బాగుగా యోచించుకొనుము. శాశ్వత కీర్తిని కోరి ఈ పట్టాభిషేకమునకు అడ్డు తగలక రేపటి దినము నీ చేతులారా రామచంద్రునికి అభిషేకము కావింపుము అని ఆమెను ఆనందపెట్టుటకై అనేక రకముల మృదుమధురమైన మాటలాడుచున్న దశరథును చూచి, కైక రాజా, నీ మాటలు అతి విచిత్రముగానున్నవి. చెప్పిన మాటలను తప్పించుకున్న నిమిత్తమై మీరు వేయు పన్నాగములు నన్నేమాత్రమును మార్చజాలవు. ఏమి కావలేనో కోరుకొమ్ము, ఇత్తునని మీరే వాగ్దానము చేసి చెప్పినట్లు చేయక నేడు ఈ విధమైన బాధలను ప్రదర్శించుట మీకు పాడి కాదు. మీ గౌరవ మర్యాదలను మీరే ఒమ్ము చేసుకొనుచున్నారు. ఇందుకు నేనే మాత్రము బాధ్యురాలను కాను. సత్యమే పరమధర్మమని ధర్మవేత్తలు చెప్పు మాటలను జ్ఞప్తికి తెచ్చుకొనుడు. నేను కూడాను ధర్మాన్ని అనుసరించే మీరు వాగ్దానము చేసిన వరములను చెల్లించమని కోరుకుంటుని. అందులకు మీరును సరే అని ఒప్పుకుంటిరి. ఇప్పుడు నేనేమిటో అన్యాయమునకు ఒడిగట్టినట్టులా, మహాపాపమునకు కొనినట్టులా, తమకు తీరని అపకీర్తి తెచ్చిపెట్టినట్టులా పలుకుచున్నారు. ఇది ఏమాత్రమూ న్యాయము కాదు. ఇందులో నాది ఏమాత్రమూ దోషము లేదు. ముందు వెనక యోచించక మీరు మాటనిచ్చి క్రియారూపమునకు దిగినప్పుడు తబ్బిబ్బగుట తమలోని దోషమే. వాగ్దానమును చెల్లించలేని వారు వాగ్దానము చేయుట మహాపాపము. చెప్పిన మాటలను చెల్లించితిరా ఎట్టి పాపమైనను సత్యవాక్యాచరణతో నశించగలదు. మీకు తెలియదా? పూర్వము శిబి అను చక్రవర్తి ఒక పావురమును కాపాడుదునని మాట ఇచ్చుటచే మాటను నిలబెట్టుకును నిమిత్తము తన దేహములోని మాంసమును కోసి డేగకు ఇచ్చెను. అదే విధముగా అలర్క మహారాజు మాటను నిలబెట్టుకొనుటకై ఒకానొక బ్రాహ్మణునకు తన రెండు కన్నులు తీసి ఇచ్చెను. సమస్త సంపదలకు అధిపతి అయిన సముద్రుడు సత్యవ్రతము వలననే తన పొలిమేరను దాటి రాలేకపోవుచున్నాడు. రాజా, వేయేటికి అన్నింటికీ సత్యమే పరమప్రమాణము, ప్రధానము. సత్యమే శబ్దము, సత్యమే బ్రహ్మము, అదే ధర్మము. సత్యము ఒక్కటే అక్షయముగా నుండునది. అట్టి లక్ష్యపదమును వీడి క్షయమగు వాటికై మీరు ప్రయత్నించుట మీ బోటి రారాజులకు తగనిది. మీరిచ్చిన మాటను నెరవేర్చుకొని శాశ్వత కీర్తిని నిలబెట్టుకొనుడు. అంతేకాని పుత్రవాత్సల్యమునకు, స్త్రీ వ్యామోహమునకు లొంగి రాజనీతిని ప్రభుకీర్తిని ఉల్లంఘించి ఇక్ష్వాకు వంశమునకు తీరని అపకీర్తిని తెచ్చిపెట్టకండి. వేరుగా యోచించక తక్షణమే రాముణ్ణి పిలిపించి అరణ్యమునకు సిద్ధము కమ్మని చెప్పి భరతుని రప్పించుటకు తగిన ఏర్పాట్లు కావించమని మంత్రితో తెలుపుట మంచిది.
తెల్లవారవచ్చుచున్నది. ఈ రెండును తెల్లవారులోపునే జరిగియే తీరవలెను. మీరెన్ని చెప్పినను నేను తృప్తి పడను. అట్లు కాక మీరు మొండిపట్టుతో రామపట్టాభిషేకము కావింతురా? నిండు సభలో నేను ప్రాణములు వీడుదును, ఇది సత్యము అని అతి తీవ్రముగా మాట్లాడునట్టి కైకను చూచి దశరథుడు మహారౌద్రుడై కోపమును మృంగలేక వెలుపల పెట్టలేక వామనమూర్తికి మాట ఇచ్చి తప్పించుకొనని బలిచక్రవర్తి వలె ధర్మశాపబద్ధుడైపోయినాడు. కన్నులు మబ్బులు క్రమ్మినవి, తల బరువెక్కినది, నేల వ్రాలినాడు. కడకెట్టులో ధైర్యమును తెచ్చుకుని, పాపి, నేడు రామపట్టాభిషేకము నిలిపినా నేను ప్రాణములు వీడుట తథ్యము. తరువాత ముండవై ఈ రాజ్యమును నీ ఇష్టము వచ్చినట్లు ఏలుకొమ్ము అని ఉద్రేకపూరితముగా పలికి, హా రామ, నా చేతులారా నిన్ను అరణ్యమునకు పంపవలసి వచ్చినా నేను పంపను, నా ప్రాణములనైనను వీడుదును, కాని నిన్ను విడిచి ఉండలేను. ఓ రాక్షసి, నా సుకుమార సుందరుని కారడవులు కంప నీ మనసు ఎట్లొప్పెను? ఎంత కిరాతకురాలువైతివి చెండి అంటూ మూర్చిపోయెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.